దేవుని అందలి విశ్వాసం ఉంచిన వాళ్ళైతే స్ట్రైట్గా చెప్తు, నువ్వు దిగులు పడాలి, దిగులు పడకూడదు, వేదన పడకూడదు, విచార పడకూడదు, కృంగిపోకూడదు. మరి ఏం చేయాలా? ఆనందపడవయా అన్నాడు. ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుతున్నా ఆనందించండి. నీకు కష్టం వచ్చింది తెలుసు ఆయనకి, నీకు అప్పులైనాయి తెలుసు ఆయనకి, రేపటికి లేదు తెలుసు ఆయనకి, తలా ఒక మాట అంటున్నారు తెలుసు ఆయనకి, నెత్తి మీద నీడ లేదు తెలుసు ఆయనకి, శరీరంలో రోగం ఉంది నీకు తెలుసు ఆయనకి. కొంతమంది మరీ దారుణ విశ్వాసులు, మళ్ళా అన్యులు కూడా కాదు, విశ్వాసులు. నాకెవ్వరు లేరు ప్రభా, ఒంటరిని ప్రభా, నాకెవ్వరు లేరు ప్రభా, ఎవ్వరు లేరు ప్రభా, ఎవ్వరు లేరు ప్రభా అంటాడు. నిద్రమోహం దానా నేను ఉన్నాగా అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. నువ్వు ఉన్నావులే నాయన, ఉన్నా ఏడో ఉంటావు నువ్వు, ఆకాశం మహాకాశాలు ఎక్కడో అవతలు ఉంటావు. ఎవరు చెప్పారు? నేను నీలోనే ఉన్నాను, నీతోనే ఉన్నాను, ఏమి నీకేం అర్థం కావట్లేదు అంటాడు. నాకెవరు లేరు, ఎవరు లేరు, నేనున్నాను నీకు తోడు. దేవునికి మహిమ. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. నిన్ను కాపాడువాడు మళ్ళీ నీ పాదము తొట్టిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంక పెట్టుకొని కాపాడును. యేసయ్య తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
ఎంతమందికి విశ్వాసం ఉంది? ఇప్పుడేం బాగానే చేతులు ఎత్తుతారు. ఇప్పుడు ఇందాక సమస్యలు చెప్పాను, వాటి గురించే కలత చెందుతూ ఉంటాం. ఏంది అయిపోయింది, దులిపేసాం, చెప్పాం మీకు ప్రార్థన చేయండి అన్నాం, నేను కూడా చేస్తాను, ఇంక వదిలేస్తా అంతే. నీళ్లు రాని ఎల్లో రాని మొత్తం కొట్టుకొని పోయిన తర్వాత సంగతి అదంతా అదంతా ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా. అది ఏదైనా రెండు షేర్లు కావాలంటే ఆయన వేపిస్తాడు, నీళ్ళు వచ్చే అవకాశం ఉంటే ఆయన వేపిస్తాడు, ఏముంది, రాకపోయినా వేపిస్తాడు, ఏంది. స్తోత్రం. నాకు ఉందిగా విశ్వాసం. విశ్వాసం లేకపోతే కలవరం. ఇప్పుడు ఇప్పుడే కాదు, స్టార్టింగ్ నుంచి నా భరోసా అదే. ఏ మనుషుని వైపు చూడను, ఆయన వైపే, ఆయన వైపే. ఏడిసినా మొచ్చుకున్నా ఏం చెప్పినా ఆయన ముందే. అయిపోయిందా? ఆయనతో గడిపామా సమయం, ఇంక అయిపోయింది. కళ్ళు తుడుచుకుంటా రావడం, నవ్వుకుంటా రావటమే బయటికి, హల్లెలూయా అనుకుంటా. స్తోత్రం. రాయాల్సిన వాడికి నా రిపోర్ట్లన్నీ రాశా, పెట్టాల్సిన వానికి అర్జీలన్నీ పెట్టేశా, ఇంక అయిపోయింది. అంతటితో ఇంకా కార్యక్రమం అయిపోవాలి, అంతేకాని బయటకు కూడా వచ్చి ఏడు అని పెడితే మా పద్ధతిగా ఉంటుంది, అదే ఒప్పుకోడు దేవుడు. ఏంది మళ్ళీ ఏడుపు కొట్టు మొహం పెట్టేది, నవ్వు అంటాడు. స్తోత్రం. నవ్వుతా తిరుగు, నువ్వు ఏడిచావంటే ఊరుకోని అంటాడు. నువ్వు నా బిడ్డవి, నువ్వు ఏడుపు కొట్టు మొహం వేసుకొని తిరిగితే ఊరుకోని, నువ్వు నవ్వుతా తిరగాలి, సంతోషంగా తిరగాలి, ఆనందంగా తిరగాలి. నువ్వు విశ్వాసం గలదానవైతే, విశ్వాసం గలవాడవైతే నువ్వు ధైర్యంగా సంతోషంగా నా వైపు చూస్తున్నా ముందుకు నడు. ఎప్పటికీ ఏది సాయం కావాలని నేను చూసుకుంటాను, ఎందుకు కలవరపడుతున్నావు అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలిగి ఉన్నదా. మరి యేసయ్యతో జీవితం మరి ఇరవై ఇరవై రెండు సంవత్సరాలుగా నడుస్తున్నాడు. ఒకరోజు రెండు రోజులు కాదు, ఇరవై రెండు సంవత్సరాల నడక. ఈ ఇరవై ఇరవై రెండు సంవత్సరాల్లో దేవుని కృపను బట్టి ఎన్నిసార్లు ఆదరించబడ్డానో, ఎన్నిసార్లు వెన్ను తట్టబడ్డానో, ధైర్యపరచబడ్డానో, ఓదార్చబడ్డానో, సాయం పొందానో. ఏం చెప్పేది మీకు నేను? ఎన్నని చెప్పేది? మహారాజు గుండె చెదిరిందంటే చాలు వెంటనే అందుబాటులోకి వస్తాడు. ఏదన్నా కలవరం వచ్చి వేదన పడతా పోతుంటే ఎక్కడో దూరంలో వచ్చే మైకులోంచి మాట్లాడతాడు. ఒక్కోసారి రోడ్డు మీద ఒకసారి ఒక విషయమై వేదన పడతా వెళ్తా ఉన్నాను, ఎక్కడో దూరంగా చర్చి మీద బాకాలోంచి వచ్చేటువంటి ఒక మాటతో మాట్లాడాడు. కరెక్ట్గా నా పాయింట్కి తగ్గ మాట మాట్లాడి ఆ బాక మళ్ళీ వినపడలా. నాకు కావాల్సిన మాట మాత్రం ఆ గాలవాళ్ళకి వచ్చింది కరెక్ట్గా నాకు. తర్వాత మళ్ళీ ఎంత ఇందామని వినపడలా. ఇంకెందుకు అయిపోయింది, నీకు కావాల్సిన మాట చెప్పే కదా అని. దేవునికి స్తోత్రం. ఏమన్నా అర్థమవుతుందండి? నేను తొందర తొందర చెబుతున్నాను.
అర్థమవుతుందా నేను చెప్పేది? కాబట్టి మనం బాప్తిస్మం పొందినప్పుడు ఎవరితో లింక్ చేయబడ్డాం? ఇప్పుడు మనల్ని ఎవరిని టచ్ చేస్తే ఆయనకి వెళ్ళింది సమాచారం. మీరేమో పాటలు పాడతారు మళ్ళీ గట్టిగా, అది నిజమని నమ్మరు. నా జీవం నీ కృపలో దాచితివే నా జీవిత కాలమంతా. ఎక్కడుంది మన జీవం పోయి? మన జీవం యేసుక్రీస్తునందు దేవునిలో భద్రపరచబడి ఉంది. పాట ఎత్తుకుంటే చాలు ఎగిరెగిరి పాడతారు, మళ్ళీ నిజమని నమ్మరు. నిజమని నమ్మాలి.